హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. PAN కార్డుదారులందరికీ బిగ్ షాక్. పాన్ కార్డు అయితే రద్దు చేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చెప్ చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లను చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. సో కేంద్రం అయితే సంచలన నిర్ణయం తీసుకుంది. ఉన్న పాన్ కార్డు అన్నింటిని రద్దు చేయడం జరిగింది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆర్థిక లావాదేవీలకు పాన్ కార్డు ఎంతో కీలకమని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. యాభై వేలు అంతకు మించి ట్రాన్సాక్షన్స్ చేయాలంటే ఖచ్చితంగా పాన్ కార్డు ఉండాల్సిందే. ఇప్పటికే పాన్ ఆధార్ కార్డులను లింక్ చేస్తూ కేంద్రం పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేపట్టిన విషయం తెలిసిందే. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం మరొక సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఉన్న పాన్ కార్డులన్నింటినీ రద్దు చేసి దిశగా అడుగులు వేస్తుంది. ఇందుకు సంబంధించిన సోమవారం కేంద్ర మంత్రివర్గం సంచలన నిర్ణయం తీసుకుంది. పాన్ కార్డు విషయంలో మంత్రివర్గం కీలక నిర్ణయానికి ఆమోదం తెలిపింది. పాన్ టూ పాయింట్ జీరో పేరుతో తీసుకున్న నిర్ణయానికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. పాత పాన్ కార్డుల స్థానంలో క్యూఆర్ కోడ్తో ఉన్న కొత్త కార్డులను అందుబాటులోకి రానున్నాయి. వినియోగదారులు ఈ కొత్త కార్డులను ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ప్రజలకు ఎలాంటి భారం పడకుండా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ ప్రాజెక్టు కోసం కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు కోట్ల పై ఖర్చు చేయనున్నారు. పాన్ టూ పాయింట్ జీరో ప్రాజెక్టులో భాగంగా ట్రాన్సాక్షన్ చెల్లించే వారికి మెరుగైన డిజిటల్ అనుభవాన్ని అందించనున్నారు. ఈ కార్డుల్లో పాన్ సేవలతో పాటు పన్ను చెల్లింపుదారులకు రిజిస్ట్రేషన్ సేవలను ఏకీకృతం చేయనున్నారు. ఈ విషయమై కేంద్ర మంత్రి వైష్ణవ్ మాట్లాడుతూ, ఇప్పటి వరకు దేశంలో డెబ్బై ఎనిమిది కోట్ల పాన్ కార్డులను ప్రజలకు పంపిణీ చేశాం. ఈ కొత్త ప్రాజెక్టు పన్ను చెల్లింపుదారులకు ఉపయోగించే ప్రస్తుత వ్యవస్థ అప్గ్రేడ్ చేయనుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం అయితే ప్రస్తుతం ఉన్న పాన్ కార్డులను అయితే రద్దు చేయడం జరిగిందండి. వాటి స్థానంలో డిజిటల్ క్యూఆర్ కోడ్తో ఉన్న కార్డులను అయితే అమలు చేయాలని చెప్పి అయితే నిర్ణయం తీసుకుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.